అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
అయితే వైద్య రంగం విపరీతమైన స్పీడ్తో దూసుకెళ్తుంది. ఏఐ టెక్నాలజీ ఇప్పుడు సూది గుచ్చకుండా రక్త పరీక్ష చేసే అంత టెక్నాలజీ సాధించింది. మీరు చూస్తే బాగా చదువుకున్న వ్యక్తిలాగా ఉన్నారు. ఇంతగానం ఈ వైద్య రంగం దూసుకెళ్తున్న క్రమంలో మీరు నాటు వైద్యాన్ని నమ్మి నమ్మడే కాకుండా దాన్ని ఇంకా ప్రోత్సాహం ఇస్తున్నారు. అసలు ఎందుకని ఈ మీరు దీన్ని ఇట్లే కొనసాగిస్తున్నారు?
ఎందుకంటే ఇప్పుడు ప్రజలకు ఏంటంటే నమ్మకం అనమాట. అంటే అటు వైద్య రంగానికి పోయినా పర్లేదు, ఇక్కడికి వచ్చినా కానీ మేము పోస్తాం అనమాట. ఇదే విధంగా కంటిన్యూగా చేస్తున్నాం మేము. మా ప్రజల నమ్మకం ఏంటంటే సరే పసరు కట్టు పోస్తే త్రీ డేస్లో పోస్తే కంపల్సరీగా కట్ అవుతుంది, తక్కువ అవుతుందని చాలామంది వస్తున్నారు, పోస్తున్నాం. అదేవిధంగా నేను హిందువుల స్కూల్లో చదువుతున్న రోజుల్లో కూడా అటెండర్ రాములమ్మ అని ఉంది, ఆమెకి నెంబర్ ఆఫ్ టైమ్స్ నేనే పోసిన. గత టెన్ ఇయర్స్ నుంచి నేను పోస్తున్నాను.
స్టూడెంట్గా ఉన్నప్పుడే నేర్చుకున్నారు.
స్టూడెంట్ ఉన్నప్పుడే నేర్చు నేర్చుకున్నాను నేను. చాలామంది పోసినాను నేను. కృష్ణారెడ్డి సార్కి, లక్ష్మారెడ్డి సార్కి, వీళ్ళందరికీ నేను పోసినాను అనమాట.
స్టూడెంట్గా ఉండి సార్లకి అటెండర్లకు కూడా.
సార్లకు కూడా పోసిన, అటెండర్లకు కూడా పోసిన నేను.
ఈ పసరు స్పెషాలిటీ ఏంటండి? ఆ పసరు మీరు నలుపుకుంటూ వస్తుంటే కర్రలు అతుకుతున్నాయి, అసలు ఏంటి దీని గురించి?
పసరు ఏంటంటే మా పాలసీలు పడితే కంపల్సరీగా మనం పసరు పిండుతుంటే ఆటోమేటిక్గా కర్రలు అతుకుంటాయి అనమాట. అవి
ఆ పాలసీలు పడకపోతే అతుక్కో
అతుకో, పాలసీలు పడకుండా అతుక్కో అనమాట.
ఏంటి అసలు ఈ లాజిక్ ఏంటి అసలు?
లాజిక్ అది నాటు వైద్యం అనమాట. ఇక అది డాక్టర్ల దగ్గర పోయినా కానీ తగ్గదు, నాటు వైద్యం అది. ఇక పూర్వీకుల నుంచి అట్లనే ఉంది, అట్లనే చేస్తున్నా, అట్లా అట్లనే కంటిన్యూ అవుతుంది. ఊర్లో చాలా మందికి నేను కూడా పోసిన, విలేజ్ మిర్యాల కూడా దేవులపల్లి నుంచి కూడా వచ్చారు మనం రీసెంట్గా, అట్లా పోసినాము.
అయితే ఇది పసరు యొక్క పవర్, ప్రకృతి సిద్ధంగా వచ్చిన పసరు యొక్క పవర్ అంటారా, లేదంటే మీ యొక్క టెక్నిక్ అంటారా? అసలు ఏంటది?
పసరుకు వచ్చిన పవర్ అనమాట, మనది ఏముండదు, పసరు పవర్ అది, ఆకు పవర్.
ఆకు పవర్.
దాని గుణమే అట్లా అనమాట. అంటే పాలసీలు పడితేనే ఆ ఆకు అనేది పనిచేస్తుంది అనమాట. ఆ కర్రలు కూడా దగ్గరికి రావడం జరుగుతుంది. ఇప్పుడు పాలసీలు లేకుండా ఉన్నాం అనుకోండి, పాల కర్ర కర్రలు అయితే దగ్గరికి రావన్నమాట. లోపల పేగు ఉంటుంది కదా, దానికి దీనికి లింక్ ఉంటుంది అనమాట.
లింక్ ఉంటుంది. ఉమ్.
అట్లా
అయితే మీ అనుభవంలో ఈ అతక్కని సందర్భాలు ఉన్నాయా?
అట్లా సం ఉన్నాయి సందర్భాలు ఉన్నాయి. అట్లా కానప్పుడు ఏం చేసినామంటే పాలసీలు కాదు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పినాం.
ఉమ్.
నమస్తే అన్న. మా కృష్ణ వాళ్ళు మంచిగానే పోస్తారు. కడుపు నొప్పి లేస్తే ఆడ తక్కువ కావట్లేదు. ఆయన దగ్గరకు వస్తే మాకు పసరు పోస్తే మంచిగా సెట్ అయింది, మంచిగా నొప్పులు తక్కువ అవుతున్నాయి. మా ద్వారా కూడా జనం మంది వస్తారు. డబ్బులు గిబ్బులు ఏం అడగలేడు. ఏ ఊరు ఏ ఊరు వచ్చినా కూడా డబ్బులు ఏం తీసుకుంటాడు. బుద్ధి బుద్ధి తీసుకుంటుండు, లేకపోతే ఇస్తేనే తీసుకుంటే, లేకపోతే లేదు, లేకపోతే లేదు. అంతా మంచిగానే పోస్తుంది. మంచి నొప్పితో వస్తే మాత్రం ప్రశాంతంగా ఇంటికి పోతున్నాం, మంచిగా ఉంటుంది, పానం మంచిగా ఉంటుంది, అన్నం కూడా మంచి తినబుద్ధి అవుతుంది, అంతా మంచిగా ఉంది.
ఏ- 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 ఎప్పటి నుంచి తెలుసు నీకు ఈ వైద్యం?
ఆయన నాకు పదిహేను సంవత్సరం తెలుసు. నాకు మంచిగానే పోస్తుంది, మంచిగా తక్కువ అవుతుంది. మేము చాలా మంది తీసుకొచ్చినా మేము మంచిగా చేస్తున్నాం, అన్ని మంచిగానే పోస్తుంది.
అది చూస్తున్నారు కదా, ఈ యొక్క పసర్ పవర్తో రెండు కర్రలు ఎలా అతుక్కుంటున్నాయో చూస్తున్నారు కదా. ఇలా అతుక్కున్న కర్రల మీద ఆ యొక్క పసరు అది డ్రాపులు దాంట్లో వదిలినట్లయితే ఇతడికి ఈ యొక్క పాలసేర్ల యొక్క నొప్పి తగ్గుతుందని చెప్తున్నారు. అసలు ఈ విద్య ఏంటి, ఎప్పటి నుంచి చేస్తున్నారు, నిజంగా తగ్గుతుందా, అసలు బాధితులు ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తారు అనేది కృష్ణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ఇప్పుడు ఈ పసరు పోసేదానికి మీరు ముందస్తుగా ఏమైనా ప్రిపేర్ కావాలన్నా, ఏమైనా ఇబ్బందులు తలెత్తాయా, చేతి మంటలు కానీ ఇంకేమైనా ఉంటాయా?
ఏది లేదు, ఏది ఉండదు, మంట లేదు, ఏది ఉండదు.
ఉమ్.
అంతగా నిరి బాగా తగ్గకుంటే మాత్రం ఇదే పసరు నీ బొడ్డు మీద రాస్తా అంతే.
ఏది బాగా తగ్గకుండా ఇంకా ఎక్కువ నొప్పి ఉంటే
తగ్గకుంటే నొప్పి ఉంటే బొడ్డు మీద రాస్తే ఆకు పసరే కొద్దిగా రాస్తే అయిపోద్ది, దాంతో కంట్రోల్ అయ్యిద్ది.
ఉమ్. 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 మీకేమైనా ఇబ్బంది అవుతుందా దీనివల్ల?
మాకు ఏమి ఇబ్బంది ఏముంది? ఇబ్బంది అంటే ఇప్పుడు టైంకి వచ్చినావు, యానుంచో వచ్చినావు, పసరు పోయకుంటే ఎట్లా మరి నా పని ఉండి పోతా కదా, ఇంకా గది గది ఇబ్బంది.
ఆ.
ఇక దాన్ని పోపించుకొని పోయి ఇక తగ్గినాక మాత్రం ఇంత అంతా ఇచ్చిపోతారు అంతే.
ఉమ్. ఉమ్.
ఇంకా అన్నం బుద్ధి పెట్టినంత ఇస్తుండు, నేను అడుగుతలేను, వాళ్ళు ఇచ్చిపోతారు అంతవరకే.
ఉమ్. ఉమ్. వారి యొక్క బాధతో వస్తే బాధ తగ్గి సంతోషంగా పంపుతావు, ఎలాంటి డబ్బులు తీసుకో.
డబ్బులు అయితే తీసుకున్నాం, వాళ్ళ సంతోషం, వాళ్ళు ఇచ్చిపోతున్నా తీసుకుని, లేకపోతే బలప అయితే లేదు.
ఉమ్. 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 ఇది పోయాలంటే ఏమైనా టైం ఉంటుందా? ఈ టైంలో పోయాలి ఇదని?
ఏ టైంలో అంటే ఇక ఆరింటి కాడ నుంచి ఏడింటి వరకు కథం.
ఉదయమా? ఉమ్. ఏమన్నా దీనికి పథ్యం లాంటిది ఏమైనా చేయాలా?
ఏది లేదు, పత్యం లేదు, పత్యం ఏం లేదు, ఏ పత్యం అయితే ఏది లేదు.
ఉమ్. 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 మీ దగ్గరికి ఉదయం ఆరు గంటల్లో పరిగడుపున రావాలా?
పట్టి గడుపుంది, మొహం కడుక్కోకుండా ఏది దాక్కుంటే మొహం కట్టుతాం కానీ ఏది దాక్కుంటే తినకుండా రావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వస్తే అప్పుడు వస్తారు.
ఉమ్. దీని దీనికోసం మీరేమన్నా అది చేస్తారా? మరి రెడీ ప్రిపేర్ కావడం కానీ అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఏముండదు, ఏముండదు, ప్రిపేర్ ఏం లేదు, ఏం లేదు, ఏం చేసేది ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఖాళీ కర్ర కొట్టడం, పసరు తేవడం అంతే.
కాలు గదే ఇక కాలు కర్ర కొట్టడం, ఆకు తేవటం, పసరు పోయటం అంతవరకు ఇక.
ఉమ్. చూసారు కదా, వీరి యొక్క కోడూరు కృష్ణయ్య ఫ్యామిలీ వాళ్ళ తరాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ యొక్క వైద్యము ప్రజలకు కేవలం వారు నమ్మి వచ్చినందుకు వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వారి ఆరోగ్యం బాగుపడాలి, వారు కుదుటపడాలి, వాళ్ళు మానసికంగా ఇది కావాలన్న ఉద్దేశంతో ఉదయం టైంలో ఎర్లీ మార్నింగ్ ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఎన్ని పనులు ఉన్నప్పటికీ వారి యొక్క ఉద్యోగాలను వదిలిపెట్టైనా సరే, పొలం పనులు వదిలిపెట్టైనా సరే, వారు నమ్ముకొని వచ్చిన వారికి మాత్రం తప్పకుండా సేవ చేస్తాం, వారి యొక్క బాధ తీరుస్తామని చెప్తున్నారు. ఈ రోజుల్లో ఎవరైతే నమ్మకాలని సొమ్ము చేసుకునే రోజుల్లో, అవతల వ్యక్తుల యొక్క మైనస్లు ప్లస్ చేసుకునే రోజుల్లో వీళ్ళు ఎలాంటి లాభాపేక్ష లేకుండా, స్వార్థం లేకుండా, డబ్బు తీసుకోకుండా ప్రజలకు సేవ చేస్తుండడం నిజంగా అభినందనీయమని చెప్పాలి.